BRS నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ను కాసేపట్లో నాంపల్లి కోర్టుకు తరలించనున్నారు పోలీసులు. వెస్ట్ మారేడ్పల్లిలోని ఆయన నివాసంలో శ్రీనివాస్ను అరెస్టు చేసిన పోలీసులు వైద్య పరీక్షల కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. పరీక్షల అనంతరం శ్రీనివాస్ను నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తారు. అయితే ఇదే సమయంలో నాంపల్లి కోర్టులో శ్రీనివాస్ను కలిసి పరామర్శించనున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇప్పటికే శ్రీనివాస్ అరెస్టును ఖండించిన ఆయన రేవంత్ సర్కార్పై ఫైర్ అయ్యారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మనకు అందించడానికి ఉషా లైవ్ లో ఉన్నారు. ఉషా, చెప్పండి ఉషా.
ఇటీవల బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో పాడి కౌశిక్ రెడ్డితో పాటు ఎర్రోళ్ల శ్రీనివాస్ కూడా వెళ్లడము, అక్కడ గందరగోళం సృష్టించడము, సిఐ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఘటనలో ఎర్రోళ్ల శ్రీనివాస్ ని ఈ రోజు ఏదైతే తన నివాసం మారేడ్ దగ్గర నుంచి మసబ్ ట్యాంక్ పోలీసులు అయితే అరెస్టు చేశారు. వైద్య పరీక్షలు ఉస్మానియా హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం అతన్ని నాంపల్లి కోర్టు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ప్రస్తుతం అయితే ఎర్రోళ్ల శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఇతని మీద పలు సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేసినటువంటి పోలీసులు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. రేపు ఉదయం 10 గంటలకు పాడి కౌశిక్ రెడ్డి కూడా బంజారాహిల్స్ పోలీసులు ఎదుట 10 గంటలకు విచారణకు ఏదైతే సీఎం మీద అనుచిత వ్యాఖ్యలు, దురుసుగా ప్రవర్తించడము, ఈ నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి కూడా హాజరు కావాల్సి ఉంటుంది. మొత్తం మీద బీఆర్ఎస్ శ్రేణులు ఇటీవల పాడి కౌశిక్ రెడ్డితో పాటు వచ్చినటువంటి కార్యకర్తలు, బీఆర్ఎస్ శ్రేణులు ఎవరెవరైతే ఉన్నారో వారు 20 మంది మీద కూడా కేసు పెట్టినటువంటి పోలీసులు తాజాగా ఈ రోజు చూసుకున్నట్టయితే ఎర్రోళ్ల శ్రీనివాస్ అయితే అదుపులోకి తీసుకున్నారు. మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినట్టుగా అయితే మనకు అందినటువంటి సమాచారం. శోభ.
Right, thank you Usha.